భూమికి హల్దీ వేడుకలు స్టార్ట్ అవుతాయి. భూమికి పసుపు రాసి నలుగు పెట్టి చక్కగా నీళ్లు పోస్తూ ఉంటారు. ఘనంగా భూమి హల్దీ వేడుకలు స్టార్ట్ అవడం బాల్కనీ నుండి శరత్చంద్ర చూస్తూనే ఉంటాడు. మరోవైపు గగన్కి కూడా హల్దీ వేడుకలు స్టార్ట్ అవుతాయి. చక్కగా గగన్కి హల్దీ రాసి నీళ్లు పోస్తూ ఉంటారు. మరోవైపు భూమి రాత్రి శరత్చంద్రతో జరిగిన సంభాషణని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. రేపు ఫైనల్ డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది నాన్న, 12 గంటలకే డ్యాన్స్ కాంపిటీషన్ మొదలవుతుంది, నా పెళ్ళి కూడా 12 గంటలకే నానా అని అంటూ ఉండగా నేనేం చేయాలమ్మా దానికి అని శరత్చంద్ర అంటూ ఉండగా భూమి షాక్ అవుతుంది. కానీ శరత్చంద్ర అదేది పట్టించుకోకుండా ఒక గోల్ పెట్టుకున్నప్పుడు దానికి పెళ్ళి అవన్నీ ఏవి అడ్డు రాకూడదమ్మా, ఒక రూట్లో వెళ్తున్నప్పుడు దాన్నే ఎంచుకోవాలి. నువ్వు రేపు డ్యాన్స్ కాంపిటీషన్స్కి వెళ్ళు, నీకు డ్యాన్స్ కాంపిటీషనే ముఖ్యం, పెళ్ళి తర్వాతైనా చూసుకోవచ్చు. అమ్మ ముఖ్యమా మధ్యలో వచ్చిన వ్యక్తి ముఖ్యమా అంటే ఏం చెప్తావమ్మా, నాకైతే నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళడమే కరెక్ట్, పెళ్లి సంగతి తర్వాత చూసుకుందాం అని శరత్చంద్ర అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది భూమి. భూమికి గగన్కి హల్దీ వేడుకలు చేసి నీళ్లు పోస్తూ ఉంటారు. భూమి ఎటువైపు ఎంచుకుంటుంది? గగన్ని పెళ్లి చేసుకుంటుందా, ఫైనల్ డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్తుందా, లేదంటే గగన్ సాయంతో తాళి కట్టించుకొని డ్యాన్స్ కాంపిటీషన్స్కి టైంకి వెళ్ళగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.